ఈరోజు ఇక్కడ అందాల పోటీల వ్యతిరేక వేదిక ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ అనేది నిర్వహిస్తున్నాము.
ఆ, అనసూయ మనం అందరం ఉమ్, అనసూయ అందాలు అయినాక సార్
ప్రధానంగా ఈరోజు అందాల పోటీలు ఏవైతే మహిళల్ని, మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని కించపరుస్తున్నాయో, ఏవైతే మహిళల యొక్క శరీర కొలతల ఆధారంగా జరుగుతున్న ఈ అందాల పోటీల్ని రద్దు చేయాలని, మహిళలకి మహిళలకి ఆత్మగౌరవాన్ని కించపరుస్తున్న ఈ అందాల పోటీల్ని బహిష్కరించాలని, ఈ విధంగా అనేక డిమాండ్స్ పైన మేము చాలా రోజుల నుంచి ఐక్య వేదిక ఏర్పడింది. ఆ వేదిక ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరిగాయి. మొన్న అందాల పోటీ ప్రారంభం రోజు కూడా అక్కడ గచ్చిబౌలి స్టేడియం దగ్గర ప్రొటెస్ట్ చేయాలని జస్ట్ చేరుకున్నాము. ఇంకా ప్రొటెస్ట్ కూడా స్టార్ట్ చేయలేదు. ఎలా వచ్చిన వాళ్ళని వాళ్ళని అలాగే అరెస్ట్ చేయడం అనేది జరిగింది. చేతిలో ఉన్న జెండాలు లాక్కోవడము, తర్వాత ఫెస్టులు లాక్కోవడం, చించేయడము, మహిళలని చూడకుండా అభ్యంతరకరంగా చాలా మొరటుగా మహిళల్ని హ్యాండిల్ చేయడం అనేది జరిగింది. మహిళల్ని లాక్కెళ్ళడము, తర్వాత వ్యానుల్లో తోయడం, ఇవన్నీ జరిగింది. అంతేకాదు, సాయంత్రం ఆరు తర్వాత మహిళలు పోలీస్ స్టేషన్లో ఉండకూడదని చట్టం ఉంది. ఆ చట్టాన్ని కూడా వాళ్ళు గౌరవించలేదు, వాళ్ళ చట్టాన్ని వాళ్ళే గౌరవించలేదు. మొత్తం తొమ్మిదిన్నర వరకు కూడా మమ్మల్ని అక్కడే పెట్టారు. చాలా మంది పేషెంట్స్ ఉన్నారు, షుగర్ పేషెంట్స్. చాలా దూరం దూరం కీసర, యాప్రాల్, వనస్థలిపురం ఇట్లా చాలా దూరం వెళ్ళాల్సిన మహిళలు చాలా మంది ఉండే. కానీ వాళ్ళ కానీ వాళ్ళు త్వరగా వదిలిపెట్టమంటే వదిలిపెట్టలేదు. రిటర్న్ బాండ్ తీసుకున్నారు, ఒక్కొక్కరు ఫోటోలు తీసుకున్నారు, సంతకాలు తీసుకున్నారు. ఇది మొదటిసారి మేము చూడడం, ఒక్కొక్కరు ఫోటోలు తీసుకోవడం, సంతకాలు తీసుకోవడం, రిటర్న్ బాండ్ తీసుకోవడం అనేది. అంతకుముందు విద్యుత్ ఛార్జీల మూమెంట్లో చాలా మూమెంట్స్లో మేము అరెస్ట్ అయ్యాం. కానీ మన గ్రూప్గా పే జస్ట్ పేర్లు తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పర్సనల్ అడ్రస్లు కావాలి, ఫోన్ నెంబర్లు కావాలి, ఇవన్నీ కూడా కావాలని వాళ్ళు చాలా చాలాసేపు అక్కడే ఉంచి అవన్నీ తీసుకోవడం అనేది జరిగింది. అంతేకాదు, ఆ విధంగా చేసి మళ్ళీ నిన్న హెరిటేజ్ వాక్ ఉందని చార్మినార్లో ముందస్తుగా ఐ చెప్పారు కదా ఆల్రెడీ, ఐదున్నర నుంచి, పొద్దున ఐదున్నర నుంచి పార్టీ ఆఫీ ఆఫీసుల దగ్గర, తర్వాత ఇళ్ళ దగ్గర వచ్చి పోలీసులు అంతా కూడా బయటికి పోకుండా నిర్బంధించడం, గృహ నిర్బంధం చేశారు. దీన్ని ఇది ఏంటి, ఇది దేనికి సూచిక? ఈరోజు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉంటున్నాం. ప్రజాస్వామ్య దేశంలో ఏదైతే కరెక్ట్ కాదు అని ఫీల్ అవుతాం, ఏదైతే మహిళలకు కానీ ప్రజలకు వ్యతిరేకంగా పోతుంది అనుకున్నప్పుడు దానికి వ్యతిరేకంగా ఫైట్ చేసే హక్కు, దాని వ్యతిరేకంగా గొంతెత్తే హక్కు అనేది ప్రతి ఒక్కరికి ఉంది. కానీ దాన్ని ఈరోజు ప్రభుత్వం కాలరాస్తూ అన్డెమోక్రటిక్గా అరెస్టులు చేయడము, గృహ నిర్బంధం చేయడం అనేది చేసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఐక్య వేదిక తరఫున. అంతేకాదు, ఈరోజు రేవంత్ ప్రభుత్వం చెప్తున్నారు, ఇది బ్రాండ్ ఇమేజ్ పెంచుతుంది, టూరిజాన్ని అభివృద్ధి చేస్తుంది, చేనేత పరిశ్రమని ఇస్తుంది అని. కానీ ఏ విధంగా జరుగుతుంది? బ్రాండ్ ఇమేజ్ ఎట్లా పెరుగుతుంది? ఎవరికి కావాలి బ్రాండ్ ఇమేజ్? సామాన్య ప్రజలు అడుగుతున్నారా బ్రాండ్ ఇమేజ్? సామాన్య ప్రజలకు కావాల్సింది తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, తాగడానికి మంచినీళ్ళు, రక్షణ, ఇట్లా ఈ ఇవన్నీ కావాలి. ధరలు తగ్గాలి, నిరుద్యోగాన్ని నిర్మూలించాలి, అందరికీ చదువు కావాలి. ఇది ప్రజలు డిమాండ్ చేస్తుంది. కానీ ఈరోజు వీళ్ళు ఏమంటుందంటే బ్రాండ్ ఇమేజ్ని పెంచుతుంది అంటే బ్రాండ్ ఇమేజ్ కేవలం కాస్మెటిక్ కంపెనీలకు, కార్పొరేట్ సంస్థలకు కావాలి. వాళ్ళు వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి బ్రాండ్ ఇమేజ్ కావాలి. తర్వాత టూరిజం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. చాలా దేశాల్లో టూరిజం అభివృద్ధి చెందింది. అక్కడ ఏం జరుగుతుంది? ప్రాస్టిట్యూషన్ అనేది విపరీతంగా పెరుగుతుంది అనేది అనేక సర్వేలు చెప్తున్నాయి. మరి ఈ టూరిజం ఏ ఎవరు ఎవరి కోసం తీసుకొస్తున్నారు అనేది మనం ఒకసారి పరిశీలించుకోవాలి. సో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఈ అన్డెమోక్రటిక్ చర్యలన్నింటినీ కూడా మేము ఐక్య వేదిక తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరొకసారి భవిష్యత్తులో ఇలాంటివి చేయకూడదు అనేది మేము కోరుతూ.